Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనం అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. వసంత ఋతువులో విత్తనములు విత్తిన రైతుకు తెలుసు, శరదృతువు రాగానే ఆ పంటను కోసుకుంటాను అని. ఇలా ఒక సీజన్లో మనం విత్తినటువంటి విత్తనముల పంట మరొక సీజన్లో తప్పకుండా మనం కోస్తాం. గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో పౌలు కూడా ఇదే మాటను ఆత్మీయ జీవితాన్ని కూడా అన్వయిస్తూ ఆయన అంటున్నాడు, మనము మేలు చేయటం విసుకకుండా ఉంటే మనము తగిన కాలమందు పంటను తప్పకుండా కోస్తాము అనేటువంటి సత్యాన్ని ఇక్కడ తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లలముగా దేవుని నామంలో మనము చేసినటువంటి కార్యములను, మనము చూపినటువంటి ప్రేమను మరచిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. నీవు మేలు చేయుటలో, ఇతరులకు మంచి చేయుటలో పడినటువంటి ప్రయాసకు తప్పకుండా తగినటువంటి సమయంలో దేవుడు ఆ ప్రతిఫలాలను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనము దేవుని పిల్లలముగా మేలు చేయటంలో అలసిపోవద్దు, మంచి చేయటంలో విసిగిపోవద్దు. దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు మనం చేసినటువంటి ప్రతి దానికి మంచి ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు. దేవుడు ఈ మాటల చేత మనందరి ఆత్మీయ జీవితములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరి జీవితాలను బలపరిచి నీ నామములో ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయటానికి, మేలు చేయటానికి మా హస్తములను మా హృదయములను బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.